మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం ఉప్పరగూడెంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి సమస్యల పరిష్కారం చేస్తామని తహసీల్దార్ చందర్ అన్నారు.
గతంలో ధరణి ధరణి ద్వారా గత ప్రభుత్వము కంప్యూటర్ పహణి కంప్యూటర్ పాస్బుక్లు ఇచ్చారు రైతు రైతు బంధు పథకం ద్వారా. అప్పుడు ఇచ్చిన చట్టంలో కొన్ని కొంతమంది మిస్సింగ్ నెంబర్లు కానీ, ఒకరి భూములు ఒకరికి కానీ, తర్వాత వారసత్వంగా కొన్ని కొంతమంది భూములకు కాలేదు. వాటిని ఇప్పుడు భూభారతి చట్టం చట్టం ద్వారా సవరణలు చేసుకునేందుకు, ఒకరికొకరు బుక్కులు మార్చేందుకు, తర్వాత అన్ని రకాల సమస్యలు, భూ సమస్యలు, తర్వాత సాదా బైనామాలు అంటే గతంలో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు మన రాష్ట్ర అవతరణ దినోత్సవం కంటే ముందు రోజు కొనుగోలు చేసిన సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన వాటికి కూడా ఇప్పుడు రెగ్యులరైజేషన్ చేయమని ప్రభుత్వము మా అప్లికేషన్ తీసుకుంటున్నాము. అందులో భాగంగా ప్రతి గ్రామంలో మన సిరోలు మండలంలో ఈరోజు ఉప్పరగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల రెవెన్యూ గ్రామ పంచాయతీ రెవెన్యూ గ్రామ పరిధిలో గల మూడు జీపీలకు ఈరోజు మన స్కూల్లో ఎంపీపీ ఎంపీయూపీఎస్ స్కూలు ఉప్పరగూడెంలో మన రెవెన్యూ సదస్సు ప్రోగ్రాం పెట్టాము. దానిలో భాగంగా రైతులు వాళ్ళ ఎవరికైతే భూములు ఇంకా ఎక్కలేదు, ఒకరికొకరు పడ్డాయి, తర్వాత సాదా బైనామా ద్వారా రెగ్యులరైజ్ కానీ, గతంలో ఆన్లైన్లో రెండు వేల ఇరవై అక్టోబర్ నవంబర్ మాసంలో అప్లికేషన్ పెట్టుకొని ఇంకా భూములు బదలాయింపు కానీ వాళ్ళు కూడా అప్పుడు ఆన్లైన్లో పెట్టుకున్న పిటిషన్లు కూడా జత చేసి వాటిని కూడా రాబోయే రోజులలో మౌఖ విచారణ చేసి అర్హులు ఎవరు, వాళ్ళు పెట్టుకున్నది జెన్యునా కాదా, వాళ్ళ కొనుగోలు కాయిదాలు ఉన్నాయా, అవన్నీ విచారణ చేసి వాటిని మేము పై అధికారులకు సబ్మిట్ చేస్తాం. తద్వారా హండ్రెడ్ పర్సెంట్ రైతులకు పాస్బుక్లు ఇవ్వాలనే ఉద్దేశంగా గవర్నమెంట్ పెట్టింది ఈ ప్రోగ్రాము. ఎందుకంటే భూమి ఉంటేనే దానికి ఆ రైతుకు హక్కు వస్తుంది. తద్వారా మనకు వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు ఇప్పుడు రైతులకు ఇచ్చే సహాయం, పంట సహాయం కావచ్చు, ఆ తర్వాత రైతు బీమా అంటే ఇన్సూరెన్స్ పథకం కావచ్చు, మళ్ళా రైతులకు ఇచ్చే వ్యవసాయ ఉత్పత్తులకు కావాల్సి కావాల్సిన అన్ని ఎరువులు కావచ్చు, వ్యవసాయ పనిముట్లు కావచ్చు, సబ్సిడీ ద్వారా ప్రభుత్వం వాళ్ళకు పొందేందుకు అర్హులవుతారు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఈ యొక్క అవకాశాన్ని ఎవరైతే మిస్ అయ్యి మిస్సింగ్ పాస్బుక్లు రాని వాళ్ళు ఉంటే ఈ ఈ గ్రామ సభలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే తద్వారా వాళ్ళకు పూర్తి భరోసా, ఒక ఆస్తికి హక్కు పత్రం లాగా ఉంటుంది. తద్వారా వాళ్ళకు వాళ్ళకు ఒక పట్టా పట్టా బుక్ అంటే ఆస్తి హక్కు పత్రం వస్తుంది. తద్వారా వాళ్ళకు ఒక భూమి మీద హక్కు హక్కు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు మన మండలంలో ఉన్న వాళ్ళు కంపల్సరీ గ్రామాలలో పెట్టుకోవచ్చు. ఎవరైనా మిస్ అయినా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో ఇరవై తారీఖు వరకు కూడా తీసుకోవచ్చు. తీసుకున్నందుకు కౌంటర్ పెట్టాము. కాబట్టి మిస్ అయిన వాళ్ళు, ఇవాళ రాని వాళ్ళు, వేరే గ్రామాలలో వేరే జీపీలలో ఉన్న వాళ్ళు కూడా ఇరవై తారీఖు లోపల పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ ఈ సద్వినియోగం చేసుకోవాలని మండల ప్రజలకు కోరుతున్నాను. Thank you.
ఇదంతా నిరంతర ప్రక్రియ sir, die date line only?
Only deadline మూడో తారీఖు జూన్ నుంచి వెళ్ళి ఇరవై తారీఖు వరకు ఈ ప్రోగ్రామ్ ఉందండి షెడ్యూల్.
Okay.
అందులో భాగంగా ఈ ప్రోగ్రాము ప్రతి జీపీలో పెడుతున్నాం. ఎవరన్నా జీపీలో రాని వాళ్ళు ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో పిటిషన్ పెట్టుకోవచ్చు ఇరవై తారీఖు లోపల.
Okay.
Thank you అండి.
గ్రామంలో ఇవాళ
ఈరో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం కింద రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ పరిష్కరించడం జరుగుతుంది. చాలామంది రెండు వేల పద్నాలుగు ముందు నుండి భూములు కొనుగోలు చేశారు, కానీ ఇప్పటివరకు పట్టాలు రాక చాలామంది ఇబ్బందులు పడతారు. అదేవిధంగా ధరణి పోర్టల్ వచ్చిన కాంచి రైతులకు ఎవరికి సరిగా భూమి పూర్తిగా నమోదు కావడం జరగలేదు. అలాంటి సమస్యలుంటే ఈరోజు భూభారతి కింద పరిష్కరించడం జరుగుతుంది.